నిన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి ఒక స్వాతంత్ర సమరయోధుడు ఒక వినతి పత్రం ఇద్దామని ప్రయత్నం చేసిండు. ఆయన ఏమన్నాడు చూడండి.
నాకు నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి.
సోమవారం నాడు వెళ్ళండి, ఉంటారు.
ఇప్పుడు కూడా వస్తే అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఇద్దరికోసారి వస్తే కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలి.
కలెక్టర్ గారు చూస్తారు, వారు ఇక్కడే ఉన్నారు, వారికి ఇవ్వండి. మీరు సోమవారం
ఆయన ఏమంటుండంటే, నేను ఎప్పటి నుంచో తిరుగుతున్నా, అపాయింట్మెంట్ లేదు, ఏం లేదు, ఎవరు దొరుకుతలేరు అని బాధపడుతుండ ఆయన. చూడండి, ఇంకా
నాడు వెళ్ళండి, ఉంటారు.
లేదండి, కలెక్టర్ మీ సమక్షంలో నా సమక్షంలో మొత్తం
కలెక్టర్ గారికి మీ ముందే ఇస్తా, ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి అని ఆయన ఇష్యూ, ఆయనది ఏందో సరే ఆ ఇష్యూ ఏందో కూడా కనుక్కుందాం. ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పెద్ద మనుషులు అప్పుడు పోరాటం చేసి ఇలా బతకండ్రా నాయన, మీకోసానికి మేము ఆనాడు ఏ త్యాగానికైనా సిద్ధపడ్డామని చెప్తే, ఇలా వాళ్ళే ఇప్పుడున్నటువంటి ఎందుకు పనికిరాని, ఏమాత్రం ఇటు ఉద్యమంలో కానీ అటు లేకపోతే ప్రజల కోసం కానీ పాటుపడని నాయకులని బతిలాడుకోవాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి అంటే ఏంది అసలు? ఎక్కడున్నాం అసలు? పేరుగాళ్ళు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు, స్వాతంత్ర సమరయోధులు, వాళ్ళకి రావాల్సిన పెన్షన్లు కానీ, వాళ్ళకి రావాల్సిన భూములు కానీ, వాళ్ళకు ఉండాల్సిన హక్కులు కానీ రావు. వాటి కోసానికి వాళ్ళు ఇలా రూపాయికి వనికి రాని వాళ్ళని పట్టుకొని బతిలాడుకునే పరిస్థితి వాళ్ళు అనుకోరా అని అంటుర్రు. నిన్న నిన్న ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ అన్నారు, అరే ఈ దద్దమ్మలకి ఈ సన్నాసులను అడిగే పరిస్థితి వచ్చేసింది అలాదే అని. మహిళా మంత్రిని ఆమెను అన్నట్లే చెప్తున్న ఉదాహరణ జరిగినే చెప్తున్నా, ఏ పరిస్థితి ఉందో చూడండి ఒకసారి. ఇంకా
అది గవర్నమెంట్ ద్వారా అయ్యేదే కదా, అది అయిపోయి వెరిఫై చేస్తాను కలెక్టర్ గారికి.
ఇది ఒకటి ఇవ్వమంటారా?
ఈ రకంగా స్వాతంత్ర సమరయోధుల్ని
కలెక్టర్ గారికి ఇచ్చిండ్రు. ఇక అది కలెక్టర్ గారు ఎంత దానిపైన శ్రద్ధ పెడతాడు, ఎంత పని చేస్తారు అదంతా మనం చూస్తాం. అయితే లాస్ట్కి ఆయన దొరకబట్టి దండేసి ఇక మళ్ళా మాటల మాట మాట్లాడకుండా దొరకబట్టేస్తారు. ఇక చూడరు. ఇంకా
గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు అందరూ కలిసి శాలువతో పూలమాలలతో సత్కరించారు.
ఆయన ఏమన్నాడు ఎరకనా, మీకు వినబడ్డదో వినబడలేదో కానీ, మేం కష్టపడ్డాం ఆనాడు, మేం పోరాటం చేసినాం, ఇవాళ మీరు ఎంజాయ్ చేస్తున్నారు, మీరు సుఖపడుతున్నారు అంటే సరే చెట్టు పెట్టినోడే తినాలన్న పండ్లు అంటే అది కూడా కొంతమంది మాట్లాడతారు, చెట్టు పెట్టినోడే పండ్లు తింటాడా, వాడు పెరిగేదాకా ఉంటాడా, ఇవన్నీ చెప్తారు కదా. కానీ ఆయన ఉన్నాడు కాబట్టి చూసాను కాబట్టి చెప్తున్నా. చెట్టు పెట్టిండు, మొక్క పెద్ద మానయ్యింది, వృక్షం అయ్యింది, ఇలా నీడనిచ్చే పరిస్థితి ఉండాలి. అది ఇడిచిపెట్టి ఇలా ఎండలు నీడ పెడితే ఎట్లా? మొక్క పెట్టినోని ఎండలు నీడ పెడితే ఏం చేద్దాం? ఆయన పరిస్థితి ఏందో, ఆయన ఇబ్బంది ఏందో తెలుసుకోవాల్సింది దాన్ని వదిలేసి టక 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 ఇన్ని రోజులు మీరు అపాయింట్మెంట్ ఇవ్వలే కాబట్టి ఇలా వాళ్ళని సన్మానం చేస్తా అని మీరు ముందరకు వచ్చిర్రు కాబట్టి ఇక దొరుకుతారా అయ్యా, ఇక ఇప్పుడు అడగకపోతే ఇక దొరకరని చెప్పి డిసైడ్ అయ్యి ఆయన కాయిదాలు పట్టుకొని నిలబడ్డాడు. ఆ టైంలో ఆయనకు ఆ వేదన ఉండడం అవసరం? ఆ వయసుకి మనము ఇచ్చే గౌరవం ఇదేనా? ఆయన సమస్యను జనరల్గా ఏ చిన్న అధికారో లేకపోతే ఏ నాయకుడో తీర్చాల్సి ఉండే. అసలు ఇక్కడ దాకా రావాలి నా మంత్రి దాకా. ఏం లోపం ఇది అసలు నాకు అర్థమైతలేదు. ఎవరి పాపం ఇది? ఎందుకు మరి పొద్దుగా లేచి మనం పంద్రా ఆగస్టు నాడు జెండాకు సెల్యూట్ చేసి జై హింద్ అంటాం, వందే మాతరం అంటాం, బోలో స్వతంత్ర భారత్కి జై అంటాం. కానీ ఆ స్వాతంత్రానికి పాటుపడ్డాడు ఎవడైతే ఉంటాడో వాడిని మాత్రం మనం లెక్క పెట్టం, వాళ్ళని మాత్రం మనం పట్టించుకోం, వాళ్ళని మాత్రం మనం దేకం. అందుకే ఇలా ఈ దుస్థితి. ఈ వీడియో బయటకు వచ్చినాక మస్తు బాధ అనిపించింది. ఏంది ఎడిపోతుంది అసలు? ఎవరు కష్టపడితే ఎవరు బాగుపడ్డారు, ఎవరు తింటుర్రు, ఎవరు అనుభవిస్తా ఉన్నారు? కష్టం ఉంది, ఇలా సుఖం ఉంది. వాళ్ళు ఏమడుగుతున్నారు? ఏమన్నా పెద్ద గొంతుమ కోరికలు ఉంటాయా? స్వాతంత్ర సమరయోధులకి మేము పెన్షన్ ఇస్తాం, స్వాతంత్ర సమరయోధులకు కట్టుకోవడానికి ఇల్లు ఇస్తాం, భూమి జాగాలు ఇస్తాం అని వల్లే వేస్తారు కదా ఈ నాయకులంతా, ఈ దొంగ నాయకులు. తెలంగాణ ఉద్యమంలో కూడా అట్లే జరిగింది. రెండు వందల గజాల జాగిస్తామని చెప్పారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇచ్చిండ్రా? రెండు వందలు రెండు వందల యాభై ఇంకా ఇచ్చిండ్రా ఒక్కనికన్నా? అలాంటి చేసిర్రా మీరు? చెయ్యరు. స్వాతంత్ర సమరయోధులు లెక్కలేదు, తెలంగాణ ఉద్యమకారులు అంటే పట్టి లేదు, తెలంగాణ సాధించిన వాళ్ళు అంటే లెక్కనే లేదు. మీకు ఏం కావాలి? పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి బాగోగులు కావాలి, పక్కపొంటోడు మంచిగా ఉండాలి, వాడిని లావట్టాలి, వాని మీదకి ఎత్తుకోవాలి, వాడి భుజాల మీద మొయ్యాలి. ఇది మన బతుకులు అట్లా తయారైపోయింది. అరే ఢిల్లీ వాళ్ళు ఢిల్లీ ఢిల్లీ వాళ్ళు సరే మీ అధిష్టానం కాబట్టి సరే, కాంగ్రెస్ గతంలో పరిపాలించింది దేశాన్ని రాష్ట్రాన్ని కాబట్టి మాకేం వ్యతిరేకమైన భావన లేదు. కానీ అరే మనల్ని కాదని మనల్ని తొక్కేసి మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని నష్టపరిచి రకరకాలుగా మనల్ని అణిచివేసిన పక్క రాష్ట్రం ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా ఆయన లేనిది హైటెక్ సిటీ ఎక్కడా అని గొప్ప చెప్పడానికి ప్రయత్నం చేస్తుండు. ఆయన చెప్పుకుంది సరిపోతలేదని ఈయన కూడా చెప్తా ఉన్నాడు. ఇలా కాంగ్రెస్ వాళ్ళని ఇట్లా అడిగితే సిగ్గొస్తుంది, బుద్ధి వస్తుంది. స్వాతంత్ర సమర గతంలో కేసీఆర్ పట్టించుకోలేడా మరి అంటే కేసీఆర్ పట్టించుకోకపోతే ఆయన కూడా తప్పే. ఎవ పట్టించుకోడు ఎవడైనా సన్నాసే నేను అంటా ఉన్నా. తెలంగాణ ఉద్యమకారులను కానీ అట్లే స్వాతంత్ర సమరయోధులను కానీ పట్టించుకోకపోతే ఏ ముఖ్యమంత్రి అయినా సన్నాసే. నేనేమి మంచోడని భుజాలకు ఎత్తుకుంటలేను. గతంలో చేసిర్రా అంటే చేసిరా చేయలేదా వాళ్ళు చెప్తారు. మనకు కూడా ఎరక చూసినామా చూడలేదా. తెలంగాణ ఉద్యమకారులకి అవకాశం ఇయ్యన్నాడు, వాళ్ళని ఇబ్బంది పెట్టినాడు, మనం అంతకంటే ఎక్కువ తిట్టిన వాళ్ళని చవటలు దద్దమ్మలు సన్నాసులని వాళ్ళ భాష వాళ్ళకి అప్పచెప్పిన మనము మాట్లాడలేదా గతంలో? ఉద్యమకారులకు ఏమిచ్చినావు కేసీఆర్? పెద్ద పదవుల కోసం పెదవులు మూసుకున్న దొంగలని అలా నీ పక్కపొంటి పెట్టుకున్నావు, కష్టపడ్డోని బయట వాడేసినావని చెప్పి గతంలో మనం ప్రశ్నించలేదా? ఇలా మీరేం చేస్తా ఉన్నారు? మీరు చెప్పింది ఏంది, మీరు చేస్తా అన్నది ఏంది, ఇప్పుడు అవుతున్నది ఏంది తెలుస్తలేదా, కనిపిస్తలేదా? ఇగో
బహుకరిస్తున్నారు, అభినందిస్తున్నాను.
మేము కష్టపడతాం, మీరు అనుభవించారు.
నాటి స్వతంత్ర పోరాట.
అయిపోయినా ఇగో దొరకబట్టి జంట దండేసి దండం పెడదామని చూస్తున్నారు, దండేసి దండం పెడదామని చూస్తున్నారు. జల్ది కథం పట్టించుకుందాం, ఇడికెళ్ళి పోదాం, ఎందుకు ఇదంతా కథ అని జల్ది పోలీస్ ఆఫీసర్తో నాయనతో దండేపిస్తుంది, శాల్వ కప్పి జాలు లేకుండా పోదామని చూస్తుంది. చూడుర్రి, కష్టపడ్డం మేము, అనుభవిస్తున్నది మీరు అనుకుంటే ఆయన బాధపడుతుంటే ఇక మరి ఆయన బాధ ఏందో, ఆయన నెంబర్ ఉంటే జరగాలని ఉంటే పెట్టురు, ఆయన పెద్ద మనిషి ఏందో అడుగుదాం, లేకపోతే మన స్టూడియోకి పిలుచుకుందాం, లేదంటే మనమే పోదాం. అంత పెద్ద ఆయన కాబట్టి కుదిరితే మనమే పోదాం, లేదా ఫోన్లో మాట్లాడదాం. ఎవరన్నా ఆ వరంగల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరన్నా మన లైవ్ చూస్తుంటే ఆయన పెద్ద మనిషి కాంటాక్ట్ నెంబర్ ఉంటే చెప్పుండ్రి, ఆయన ఇబ్బంది ఏందో తెలుసుకుందాం. మంత్రికి మళ్ళీ ఫోన్ చేద్దాం, అవ్వ తల్లి కలెక్టర్కి ఇమ్మంటే ఇచ్చేసే నీ ముందటనే, మరి ఇస్తే మనం చేపించినావా అని అడుగుదాం. ఇగో
స్మృతులని, వారి యొక్క త్యాగాలని గుర్తు చేసుకునేటటువంటి కార్యక్రమం.
కథం ఇచ్చేసి ఇక పోతే కథం. ఇక మళ్ళా స్వాతంత్ర దినోత్సవం దాకా ఆయన ఎవరో మనకు ఎరకలేదు. మళ్ళా పంద్రా ఆగస్టు దాకా మళ్ళా అటువైపు చూసే అవసరం లేదు. ఆయన అడిగితే అప్పుడు చూసుకుంటావా, అప్పుడు యాదికి వస్తుంది ఆమెకి, అప్పటిదాకా యాదికి రాదు.